నేనేదో చేద్దామని చెప్పి అక్కడికి వెళ్ళాను. బట్ ఏం జరిగిందంటే ఒక్కసారి అలాగే వీడియో మొత్తం చూడండి. నేనేమనుకున్నానంటే ఇక్కడ చెట్టు మొత్తం విచ్చుకునేస్తోంది, సరే ఒక చెట్టుని తీసి కుంపట్లో నాటుదాము, అది ఇంటి ముందు పెడదామని అనుకున్నా. బట్ అక్కడ ఏం జరిగిందంటే, సో ఎక్కడ చూసినా కొమ్మలు మొత్తం ఒక్క రూట్కి అన్ని కొమ్మలు వచ్చేసాయి. బట్ కానీ ఇది కొమ్మతో సహా పెట్టినా కూడా గ్రో అవుతుంది. అందుకని చెప్పి నేను ఈ చిన్న కొమ్మనైతే కట్ చేసుకుందామని చెప్పి కట్ చేసుకొని, నేను ఆల్రెడీ ఒక బాస్కెట్లో చిన్న కుండీలో క్యాలీఫ్లవర్ నాటాను. అదైతే కోడి తినేసింది. ఇంటి దగ్గర కోళ్ళు ఉంటే అదే ప్రాబ్లమ్. సో ఆ క్యాలీఫ్లవర్ చెట్టు చిన్నగా ఉన్నింది, అది తీసేసి ఇంక ఇది నాటుతామని ఇది చేశాను. ఇక్కడ ఏందిరా ఏదో ఉంది అని చెప్పి పట్టి లాగితే మ్యాంగో మ్యాంగో సీడ్ పాపం అది స్ప్రౌట్ వచ్చింది. ఇంకా అది కూడా లాగైపోయాను. సడన్గా చూసి అయ్యో ఆ రోజు మా పాప పెట్టింది కదా అని గుర్తొచ్చి అలాగే వదిలేసాను. బట్ కానీ సీడ్ అయితే తీసేసా. అది బతుకుతుందో చనిపోతుందో తెలీదు. చే చెయ్యి గమ్ముననే ఉండదు అసలు. చేతి చెయ్యి దూల ఎక్కువ అనుకుంటా. ఏది ఎక్కడికి వెళ్ళినా రాళ్ళు ముళ్ళు అంటారు కదా, ఆ పరిస్థితి అయిపోతుంది. ఎక్కడికి వెళ్ళి ఏం చేద్దాం అనుకున్నా కూడా ఏదో ఒకటి చేసేసి వస్తాను, కమ్ముగా అయితే రాను. సో పాపం అనిపించింది. ఆ చెట్టు బతికితే బాగుంటుంది. ఆల్రెడీ కొంచెం స్ప్రౌట్ అయిపోయింది కాబట్టి బతుకుతుంది అనుకుంటున్నా. ఒకవేళ పోతే ఇంకేం చేస్తా, పోతే పోయిందిలే అని చెప్పి వదిలేయడం అంతే. బట్ దీనికోసం ఒక చెట్టు ప్రాణం తీసేసా అంతే. పాపం అనిపించింది నాకైతే. మా పాప అడుగుతుంది ఇంకా, ఆ చెట్టులో మ్యాంగో పెట్టాం కదా మమ్మీ రాలేదా అని. నేను ఇంకొక బాస్కెట్ అని అనుకునేసాను. సో ఎప్పుడూ ఇలాంటి పొరపాటు చేయకూడదు. అందుకే ఇలాంటి బాస్కెట్స్ సేమ్ ఉన్నవి వాడకూడదు.